హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ విజయనగరం నుండి ఆదిలక్ష్మి గారు మన గార్డెన్ చూడడానికి వచ్చారండి. వచ్చేటప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఆవిడ మన గార్డెన్ గురించి ఏం చెప్పారో ఆవిడ మాటల్లోనే మీరందరూ వినండి. చాలా చాలా హ్యాపీగా అయింది ఆవిడ రావడం, మేమందరం కలవడం చాలా సంతోషంగా అయింది. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి.
అయింది.
మా గార్డెన్ అంతా చూసారమ్మా, ఎలా ఉంది? మీ అభిప్రాయం ఏంటి? నేనేం మార్చుకోవాలి?
No words. నేను ఫస్ట్ ఎంట్రన్స్ లోని ఆ కారు మా కారు మలుపు తిరగగానే ఆ రాధాకిల్లు ఇదే ఇదే అనేసి ఎందుకు చెప్పండి, ఆ సింబల్ మన ఇంటి నిండా మొక్కలు నందనవనం లాగా ఉంటది కదా, మా రాధాకిల్లు ఇదే అనేసి అయితే అనుకున్నాను. మేము రాధగారు అనే కానీ అసలు అక్క అనడం నాకు అసలు ఆ ఫీలింగ్ అలా ఇచ్చారనమాట నాకు ఆ పరిచయంలోని రెండు వేల ఇరవై రెండు రైతు నేస్తం అవార్డ్స్లోని ఇద్దరం కూడా పరిచయం అయ్యామండి హైదరాబాద్లోని. రఘోత్తమ రెడ్డి గారు, వెంకటేశ్వరరావు సార్ ఉన్నారు కదండి, పద్మశ్రీ వెంకటేశ్వరరావు గారు అవార్డ్స్లో కలిసాము రెండు వేల ఇరవై రెండు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇప్పటికీ కూడా ఫోన్లో మాట్లాడుకుంటూ ఆ పరిచయాన్ని అయితే సొంత అక్క చెల్లెల్లాగా, అందుకు నేను అక్క అక్క అనేస్తున్నాను, అక్కయ్య గారు రాధ గారు అనేసి ఆ ఫీలింగ్ రావట్లేదు. మా అక్కని ఇంట్లో ఎలా పిలుస్తాను, అక్క అక్క అనేసి ఆ ఫీలింగ్తో ఉన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఈ మొక్కలు ఇవన్నీ కూడా చూసి అసలు ఏది చెప్పాలి, ఏది ఇది బాగాలేదు అనడానికైతే ఛాన్స్ లేదండి. ఒక్కొక్క దగ్గరికి వెళ్ళేసరికి మన మనసు ఒక్కోలా అది ఆ ఫీల్ వస్తుంది అనమాట. ఇక్కడ ఈరోజు మన రాధమ్మ గారు బృందావనం చూసి చాలా ఇన్స్పైర్ కొన్ని అవుతుంటాము మనం, కొన్ని తెలుసుకుంటాము, కొన్ని చెప్తుంటాము కదండి. ఇక్కడ ఈ గార్డెన్లో అయితే ఇన్స్పైర్ అవడమే తప్ప చెప్పడానికైతే ఛాన్స్ ఇవ్వలేదు నాకు. అంత ఆర్గనైజ్డ్గా అంటే క్రాటన్స్ అన్ని ఎక్కడ పెట్టుకోవాలి, మామూలు అందానికి ఎక్కడ పెట్టుకోవాలి, ఆక్సిజన్ ప్లాంట్స్ ఎలా పెట్టుకోవాలి, ఒక భగవంతుడిని ఎలాగా మనం చూపించాలి, ఒక ప్రశాంత వాతావరణాన్ని ఏ విధంగా చూపించాలి అనేది నేను అక్కగారి గార్డెన్లో అయితే నేనైతే నేర్చుకున్నాను. అలాగే మూడు ఫ్లోర్లు గార్డెన్ కూడానండి. అసలు ఒక్కొక్కటి ఇక్కడ అక్క అసలు మీకు ఎంత మంచి ఐడియాస్, మీరు ఏం చదువుకున్నారు మీరు?
నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అమ్మా.
ఎప్పుడు అప్పట్లోని అంటే ఇప్పుడు ఇప్పుడు డిగ్రీ అనుకోండి, ఇప్పుడు డిగ్రీ
అప్పట్లోనే అప్పట్లోనే అంటే టెన్త్ క్లాస్ అయింది, వెంటనే మ్యారేజ్ అయిపోయింది, వెంట వెంటనే పిల్లలు అదిని చదువుకోవడానికి పాపం చదువుకుంటే చదువుకోమన్నారు కానీ అంత ఇంట్రెస్ట్ లేదు నాకు. కాకపోతే చిన్నతనం నుండి మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉంది.
ఇంట్రెస్ట్
చేతి అల్లికలు, కుట్లు, బ్యాగులు అల్లడం, హ్యాండీక్రాఫ్ట్ అంతా కూడా బాగా ఇష్టం.
హ్యాండీక్రాఫ్ట్ అంతా కూడా. అక్క టెన్త్ క్లాసా కాదా అనేది కాదు, ఇక్కడ ఏ ఇప్పుడు ఒక డిజైనర్స్ ఉంటారు. ఇప్పుడు మన ఇంటిని డిజైన్ చేయడానికి, పార్కుని డిజైన్ చేయడానికి అవన్నీ కూడా అక్కలో చాలా కళ్ళు ఉన్నాయండి. మీరు రోజు చూస్తుంటారు కదా ఛానల్, మీకు అనిపించే ఉంటుంది. నాకైతే మాత్రం చాలా అనిపించింది. నేను మాత్రం మీ ఛానల్ మాత్రం చూసి ఇంకా నేను ఇంక ఇన్స్పైర్ అవ్వాలి, నేర్చుకోవాలి, అవన్నీ తెలుసుకోవాలి. నేను ఎప్పుడు కూరగాయలు కూరగాయలు అనుకుంటూ ఉంటున్నాను, వాటితో కలిపి ఇది కూడా మీరు చేసుకోవచ్చు అని చాలా బాగా చూపించారు. చాలా సంతోషం అనిపించిందండి. నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండి చాలా తెలుసుకోవాలనుకుంటే అక్క ఛానల్ని ఏదో ఒక టైంలో చూసేస్తూ ఉండండి. చాలా మనకి ఇన్స్పైర్ అవుతూ ఉంటాము. చాలా బాగుంది అక్క. కానీ అంత దూరం నుంచి వచ్చినందుకు నాకైతే కష్టం మళ్ళీపోయింది.
చాలా చాలా thanks అమ్మా. మీరు మీరు విజయనగరం నుండి వచ్చి ఆ, వచ్చి
నాకైతే మాత్రం నాకు కష్టం అనిపించలేదు. దూరం నుంచి వచ్చాము, ఇంత దూరం నుంచి వచ్చాము ఫస్ట్ అనిపించింది. అంత దూరం వెళ్తున్నామంటే అబ్బా చాలా టైం పట్టేస్తుంది కదా. నీకు వచ్చినా కనిపి మంచి ఫ్రెండ్, మంచి గార్డెను, మంచి అక్కని చూసుకున్నానంటే ఇన్ని మంచులు ఉన్నాయంటే మనం ఒక మంచి సాధించినట్టే కదా.
మంచి చెల్లి. <laughs>
ఆ ఆనందంతోనైతే నేను ఉన్నాను. చాలా బాగుంది అక్క మీ గార్డెన్.
చాలా సంతోషం.
ఆ గార్డెన్ చాలా బాగుందన్నమాట. చాలా తక్కువ
మీలాంటి వాళ్ళందరూ అనేసరికి నాకు ఇంకా ఎంకరేజ్మెంట్ వచ్చి చెయ్యాలి, ఇంకా ఇంకే ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి అని ఉంటది.
చెయ్యాలి మరి విజిట్స్ వల్ల అదే మనకి. అలాగే యూట్యూబ్ కూడా మేము ఎందుకు చేస్తున్నామంటే ఇక్కడ వ్యూస్ వస్తున్నాయా, డబ్బులు వస్తున్నాయా, ఎంతమంది వస్తున్నారని కాదండి. ఈ గార్డెనింగ్ని ఎంత ఈజీగా చేసుకోవచ్చు, ఇంటిని ఎలా మార్చుకోవచ్చు అనేది మాతో ఆగిపోకూడదు అనేది అక్క మేము అందరం కూడా యూట్యూబ్ ద్వారాగా పది మందికి తెలియాలి.
పది మందికి చెప్పడానికని.
వాళ్ళు కూడా ఇంటిని ఆక్సిజన్ జోన్లో మార్చుకోవాలి. ఇలా ఉంటే ఎంత ఆనందంగా ఉంటాం, ఆనందంగా ఉంటే మన ఆలోచనలు ఎలా ఉంటాయి. ఇంటిని కూడా మంచిగా చూసుకోవడానికి ఇల్లాలు మంచిగా ఉంటే ఇల్లు ఇంకా మంచిగా ఉంటుందండి. దానిలో భాగం
చాలా చిన్న మాట అండి నాది. ఇంత మంచి సక్సెస్ల వెనకాతల నాకైతేనేంటి, మా ఆదిలక్ష్మి గారికి అయితేనండి, మేము పెళ్ళి చేసుకుని పెళ్లి చేసుకున్న మా భర్తలు, మా మావయ్యల సహకారమేనండి అది.
మామయ్యలు.
ప్రతి
నాకు మా మామయ్య గారు, నాకు నాకు మా మా ఆయన గారు నాకు మామయ్య అవుతారు.
నాకు మేనమామేనండి ఆయనను, అమ్మ తమ్ముడే. మా ఇద్దరి పేర్లు కూడా కావాలని అమ్మమ్మ గారు అలా పెట్టుకున్నారు.
ఓ
అంచేతను ఈ సహకారం అంతా సగం భాగం వాళ్ళిద్దరికీ మేము వర్తిస్తుంది.
వా అంటే వాళ్ళ సహకారం ఉండబట్టే మనం చేయగలుగుతున్నాము.
అవును అవును.
అది అంటే మన ఇష్టాన్ని వాళ్ళు ఇష్టపడ్డారు, వాళ్ళ ఇష్టంగా మార్చుకున్నారు.
నేను చెప్పేది ఏంటంటేనమ్మా, మన ఇంటికి వచ్చి కంప్లైంట్ చెప్పిన వాళ్ళు చాలామంది ఏమంటారంటే, మీకు చాలా హెల్ప్ చేస్తున్నారండి ఆయన, మాకు అది లేదండి గట్ట అంటారు. అటువంటి వాళ్ళు ఒకళ్ళిద్దరైనా ఈ వీడియోలు చూసి, ఓహో నా భార్యకి ఇందులో ఆనందం ఉందా, నేను ఎంకరేజ్ చేద్దామని చేస్తే ఇంకా బాగుంటుంది, మంచి ఆనందం, మంచి ఆనందం
ఇది మంచి ఆనందం, ఇది మంచి ఆనందం. ఇది ఇప్పుడు అమౌంట్ వేస్ట్ చేసేదో, వేస్ట్ ఆఫ్ టైము చేసేది కాకుండా మన ఇంటిని మనం మంచిగా తీర్చిదిద్దని ఒక భార్య ముందుకు వచ్చినప్పుడు భర్తగా మీరు సహకారం అందించాలి.
కాదు,
కొంతమంది భర్తలు చేస్తున్నారు, భార్యలు కూడా సహకారం అందించాలి.
సహకరించాలి. సహకరి ఇల్లుని చూసి ఇల్లాలను చూడమంటారు. అలాగే ఇంటి గార్డెన్ చూసి కూడా వాళ్ళ హృదయాలు కూడా ఈ గార్డెన్ పెంచడం వల్ల మన మనసులు కూడా కొత్త కొత్త రకంగా మంచి అభిప్రాయాలు వచ్చి మంచి మన నడవడికి కూడా వస్తుందని నా ఉద్దేశం.
అది మన చాలా చాలా అండి. మేమైతే మాత్రం ఈ గార్డెన్ చేయడం వల్ల చాలా ఆనందంగా అయితే ఉన్నాం. మీరు కూడా ఆనందంగా ఉండాలంటే ఎంతో కొంత గార్డెన్ చేయాలి, ఎంతో కొంత మొక్కలు ఎంత ఉంటే అంత టైము, ఎంత ప్లేస్ ఉంటే అంతలో చేయండి. అందరికీ ఎంత ప్లేస్ ఉండకపోవచ్చు, మీకు ఎంత ఉంటే అంత చేయండి. అయితే మా వీడియోస్ మాత్రం చూస్తూ ఉండండి. ఎందుకు అనేసి అంటే మిమ్మల్ని ప్రేరేపించడానికే తప్ప ఇంకా వేరే ఉద్దేశం అయితే కాదు. చూస్తూ ఉండండి. అలాగే ఈ గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి. ఈ గార్డెన్ వేరే వేరే కబుర్లు చెప్పుకునే బదులు గార్డెన్ కబుర్లు చెప్పుకుందాం.
ఉండండి. అదే గార్డెన్ కబుర్లు ఏ మొక్కను ఎలా పెంచాలి.
ఈ రోజు వచ్చామండి, ఈ రోజు టూ అవర్స్ త్రీ అవర్స్ ఈ మొక్కలు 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 వీటి గురించి మాట్లాడుకుంటూ ముందుకెళ్తూ ముందుకెళ్తూ మిగతా అన్ని మర్చిపోయాం.
అవును అవును,
ఆ మర్చిపోవడానికి ధ్యానం చేస్తున్నాము, బోల్డ్ అన్ని సాధనలు చేస్తున్నారు, బోల్డ్ అన్ని జిమ్ములకి వెళ్తున్నారు. కానీ మనకు అవసరం అవన్నీ? మన మొక్కలు మన ప్రపంచంలోనే చాలా చాలా ఆనందంగా అయితే మేమైతే ఉన్నామండి.
అవసరం లేదు. ఇందులో నుండి ఇది ఉంటే చాలు చాలు.
ఈ ఏజ్ లో కూడా ఎంత యంగ్గా మేము ఎనర్జెటిక్ ఉన్నామంటే
యూత్ మేము కూడాను. మీరందరూ కూడా ఇలాగే ఉండాలని భావిస్తూ అందరూ కూడా మా ఇద్దరు వీడియోలను చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీరందరూ కూడా ఇలా మంచి మంచిగా గార్డెన్ పెంచి మీ ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసుకోండి, ఆనందంగా ఉంచండి.
చేసుకోండి, మీ కుటుంబాన్ని ఆనందంగా మారు మారిపోతుంది. ఓకే అండి, మరో మంచి వీడియోతో అక్కయ్య ముందుకు వస్తారు చక్కగాను.
మళ్ళీ
మళ్ళీ ఈ మొక్కల గురించి తెలుసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం.
నమస్తే.
లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.